వాల్మీకి ఉద్యోగుల సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా ఆధ్వర్యంలో గత సో పోయిన గత స- సోమవారం రోజు వాల్మీకి విద్యార్థుల ప్రతిభా పురస్కారాలను రాష్ట్రం నలుగు నలుమూలల నుండి మా వైపు చూసే విధంగా, వాల్మీకి విద్యార్థుల వైపు చూసే విధంగా ప్రతిభా పురస్కారాలను కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు వందల యాభై ఐదు మందికి ప్రతిభా పురస్కారాలని అందించి తద్వారా దాదాపు రెండు వేల మందికి పైచీలకు జనాభాలో వాళ్ళని సత్కరించి వారిని రాష్ట్రంలో మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉండే విధంగా వాళ్ళని చూసుకోవాలంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కలలకు సహకా సహకారంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా యొక్క వాల్మీకి ఉద్యోగ సంక్షేమ సంఘ సభ్యులందరూ దాదాపు ఒక వన్ మంత్ పాటు మేమందరూ కష్టపడి సురేంద్ర గారి ఆధ్వర్యంలో, సురేంద్ర గారి యొక్క సహకారంతో అక్కులపన్న గారు ఇలా ఈ చాలా మంది ఈ యొక్క కార్యక్రమాన్ని సపోర్ట్ అందించారు. వీళ్ళందరి యొక్క సపోర్ట్తో మా యొక్క వాల్మీకి జాతిలో ఉన్నటువంటి ఆణిముత్యాలను మెరుగుపరచాలి, మరింత వాళ్ళను రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా, దేశానికి ఉపయోగపడే విధంగా మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఒకే ఒక అలా సదుద్దేశంతోనే అలాంటి మంచి కార్యక్రమాలను చేస్తూ మా యొక్క వాల్మీకి జాతి బిడ్డలకు ఎప్పుడూ అండగా ఉంటామని తెలియజేస్తున్నాం సార్. Thank you.
Valmiki ఉద్యోగుల సంఘ సంఘము విద్యార్థి పురస్కార కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, మళ్ళీ అంతా విద్యార్థులకు ఈనాడు ప్రతిభా పురస్కారాలు నా చేతుముగా ఇచ్చిన దానికి అంతా నా వాల్మీకి ఉద్యోగ సంఘమున ఎల్ అంతా మెంబర్స్కి కూడా నేను thanks చెప్తా ఉన్నాను. Thank you.
గత మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, గత సోమవారం రోజున వాల్మీకి ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో వాల్మీకి ప్రతిభా పురస్కారాలు ఘన విజయమైనందుకు ఈ సందర్భంగా సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజున అభినందన సభ ఏర్పాటు చేస్తూ ఈ యొక్క ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి అకులప్ గారికి మరియు ఈ కార్యక్రమం ముఖ్యంగా ఆ చేయూతనందించినటువంటి సురేంద్రన్న గారికి, కొండపల్లి అకులప్ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, మీరు చేసే ప్రతి కార్యంలోనూ మేము వాల్మీకులందరూ కూడా తోడుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై వాల్మీకి.